నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. దళితుల ఐక్యత.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా SC వర్గీకరణ పోరాట సమితి JAC ఏర్పాటు. గురువారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో హోటల్ కృష్ణ ఇన్లో జిల్లాలోని 5 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి JAC ఏర్పాటు చేసుకోవడం జరిగింది. JAC జిల్లా గౌరవ అధ్యక్షులుగా గిడ్ల పరంజ్యోతిరావు, గౌరవ సలహాదారులుగా ఆంతోటి పాల్, పీకా కృష్ణ, జిల్లా JAC చైర్మన్గా పూల రవీందర్, వైస్ చైర్మన్గా కొప్పరి నవతన్, సింగరేణి JAC గౌరవ అధ్యక్షులుగా గోనె శ్రీకాంత్, కన్వీనర్గా ఆంతోటి నాగేశ్వరరావు, జిల్లా మహిళా JAC కన్వీనర్గా బడికల పుష్పలత, కో కన్వీనర్గా గంధం కల్పన, ప్రచార కార్యదర్శిగా సైమన్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా బూసుమల్ల కనకరాజు, గుడివాడ రాజేందర్, జిల్లా కో కన్వీనర్లుగా భద్రాచలం నియోజకవర్గం అల్లాడి పాల్ రాజ్, కొత్తగూడెం నియోజకవర్గం పగిడిపల్లి శ్రీకాంత్, ఇల్లందు నియోజకవర్గం కాలే పుల్లయ్య, పినపాక నియోజకవర్గం మందాడి సంజీవరాజు, అశ్వరావుపేట నియోజకవర్గం సాయి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
నా పేరు గిడ్ల పరంజ్యోతిరావు. నేను మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో అది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పు. ఆ తీర్పును మేము దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీలంతా కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మాల మహానాడు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలు కూడా వ్యతిరేకిస్తూ న్యాయ పోరాటంతో పాటుగా ప్రజా పోరాటం చేయడానికి సిద్ధపడి ఉంది. ఈ క్రమంలో SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసినాం. దేశవ్యాప్తంగా కూడా నడుస్తూ ఉంది. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు SC వర్గీకరణ JAC కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజున ఈ కమిటీ ఎస్సీలకి, అన్ని కులాల వారికి కూడా న్యాయంగా రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని గతంలో ఉన్నటువంటి 15% రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని పెంచి అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి అందే విధంగా గతంలో ఉన్నటువంటి విధానాన్ని కొనసాగేదానికి ఈ కమిటీ పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా ఇటీవల ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వాలు, తెలంగాణ ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రభుత్వాలు సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేస్తామని అన్నాయి. వాటిని మేము తప్పకుండా అడ్డుకుంటాం. ప్రజల్లోకి వెళ్ళి మాకు జరిగేటువంటి అన్యాయాన్ని కూడా తెలియపరుస్తాం. మాలలు ఏకపక్షంగా ఎక్కడ కూడా రిజర్వేషన్ని అందిపుచ్చుకోలేదు. గతంలో పూర్వ రోజుల్లో మా తండ్రులు, మా ముందు తరం వాళ్ళు ఏమైనా తీసుకుంటే తీసుకున్నారే కానీ ఇప్పుడు మాల మాదిగలు సమానంగానే ఉన్నారు, సమ హక్కులు కలిగి ఉన్నారు. మాకంటే ముందు వరుసలే వాళ్లే ఉన్నారని భావిస్తా ఉన్నాం మేము. మా మీద నిందలు వేస్తే, గుడ్డగాల్చి మీద పడేస్తే ఒప్పుకోవడానికి మేము సిద్ధంగా లేమని ఈ సందర్భం తెలియపరుస్తూ ఆర్టికల్ 341 ఏదైతే ఉన్నదో దాని ప్రకారంగానే జరగాలి అని మేము కోరుతా ఉన్నాము. JAC కమిటీని ఏర్పాటు చేసినాము. ఈ కమిటీకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి గౌరవ అధ్యక్షులుగా గిడ్ల పరంజ్యోతిరావు, కమ్యూనికేషన్ సెల్ కార్యదర్శిగా కాకెళ్ళ సైమన్, గౌరవ సలహాదారుగా పీక కృష్ణ, ఈ కమిటీకి చైర్మన్గా పూల రవీందర్, వైస్ చైర్మన్గా కొప్పరి నవతన్, మహిళా కన్వీనర్గా బడిగల పుష్పలత, కో కన్వీనర్గా గంధం కల్పన, అదేవిధంగా ఇంకో గౌరవ సలహాదారుగా భూషిమల్ల కనకరాజు, సింగరేణి కన్వీనర్గా ఆంతోటి నాగేశ్వరరావు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గౌరవ సలహాదారుగా ఆంతోటి పాల్, అదేవిధంగా మీడియా ఇన్ఛార్జిగా నరసింహరావు, కంచి శ్రీనివాస్, అదేవిధంగా కో చైర్మన్గా ఉన్నటువంటి మహేష్, గౌరవ సలహాదారుగా భూషమల్ల కనకరాజ్, అందరితో కూడా కమిటీ వేయడం జరుగుతుంది. ఈ కమిటీ ఈ రోజు నుంచే పనిచేయడం ప్రారంభిస్తూ ఉన్నది, ప్రారంభిస్తుంది కూడాను. ఈ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా మిగిలిన వాళ్ళని కూడా కమిటీలో చేర్చుకోవడానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలు, గ్రామాలు ఈ కమిటీ తిరిగి ఆర్గనైజేషన్ చేసి మాలల అభివృద్ధికి, పురోభివృద్ధికి, విద్యా ఉద్యోగ రంగాలలో మాలలు ముందు వరుసలో ఉండడానికి, ఎలాంటి అన్యాయాన్నైనా ఎదుర్కోవడానికి రాజకీయాలకు అతీతంగా ఈ కమిటీ పనిచేస్తుంది. కాబట్టి ఇందు మూలంగా తెలియపరచనైనది.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ETV4U ఛానల్లో.